మొన్న జరిగిన అమెరికాలో న్యూయార్క్ పట్టణంలో మేయర్ ఎన్నిక జరిగింది. అందులో సోషలిస్టు భావాలు, కమ్యూనిస్టు భావాలు మమ్దీని న్యూయార్క్ ప్రజలు ఎన్నుకున్నారు. Democratic Party అభ్యర్థి అయిన ఆయన ఓడించడానికి అమెరికా అధ్యక్షుడు ట్రంప్, ప్రపంచ కోటీశ్వరుడైనటువంటి ఎలాన్ మస్క్ దుర్మార్గమైన ప్రచారం చేసి ఎలాగైనా ఈ కమ్యూనిస్టు పార్టీ భావాలు ఉన్నటువంటి మమ్దీని ఓడించాలని చెప్పేసి తీవ్రమైన ప్రయత్నం చేశారు. ఇంకా దుర్మార్గంగా చెప్పాలంటే న్యూయార్క్ పట్టణంలో ఉన్నటువంటి 1,00,000 మంది కోటీశ్వరులు, అంటే న్యూయార్క్ పట్టణం ప్రపంచంలో ఉన్నటువంటి 100 దేశాల జీడిపి ఎంతో, ఒక న్యూయార్క్ పట్టణం యొక్క జీడిపి అంత. ఆ రాష్ట్రంలో ఆ పట్టణంలో ఉన్నటువంటి 1,00,000 మంది కోటీశ్వరులు ఈ మమ్దీని తెలిస్తే మేము ఈ న్యూయార్క్ సిటీని వదిలేసి వెళ్ళిపోతామని చెప్పేసి ఒక తప్పుడు ప్రచారం, బెదిరింపులకి దిగారు. ఆయన చేసిన తప్పేమిటి? న్యూయార్క్ పట్టణంలో ఉన్నటువంటి కోటీశ్వరుల మీద నేను పన్ను వేసి ఆ వచ్చిన డబ్బుని సాధారణమైన ప్రజలకి ఖర్చు పెడతాను, అక్కడ హౌస్ రెంట్లు తగ్గిస్తాను, ఉచిత ట్రాన్స్పోర్ట్ ఇస్తాను, ఉచిత మంచినీళ్ళు ఇస్తాను, సామాన్యమైన ప్రజలు న్యూయార్క్ పట్టణంలో బతికేందుకు అన్ని సౌకర్యాలు కల్పిస్తానని చెప్పేసి ఆయన అన్నాడు. ఆ మాటలకి నేరం. పెట్టుబడిదారుల మీద పన్ను వేస్తున్నా అంటాం నేరం. అంటే సాధారణ ప్రజల మీద ఎన్ని పన్నులైనా వేయొచ్చు, కోట్లు సంపాదించిన వాళ్ళ మీద పన్ను వేయకూడదనేటువంటి అమెరికా సామ్రాజ్యవాదం యొక్క దుర్మార్గం దీంట్లో స్పష్టంగా అవుపిస్తుంది. ఈ దేశంలో కూడా మేము చెప్తా ఉన్నాం, ఎక్కడైతే అమెరికా సామ్రాజ్యవాదం ప్రపంచ దోపిడీదారులు నగరమైనటువంటి న్యూయార్క్లో పెట్టుబడిదారులు ఓడించారో అదే పద్ధతిలో ఈ దేశంలో కూడా మార్పు వస్తుంది, అమెరికాలో మార్పు దానికి కనబడుతుందని చెప్పేసి తెలియజేస్తూ, అమెరికాలో న్యూయార్క్ పట్టణంలో గెలిచినటువంటి ఆ మమ్దీనికి మేము వామపక్ష పార్టీలు CPM పార్టీ నుంచి మద్దతు తెలియజేస్తున్నాం. ఆయనకి గెలిచినందుకు అభినందనలు, న్యూయార్క్ ప్రజలకి ఆయనకి అభినందనలు తెలియజేస్తున్నాం.